Revanth Reddy కొద్దిగా సిగ్గు శరము నీకు దేవుడు పెట్టి ఉంటే ఏదో అంటున్నావు, హరీష్ రావు గారి గురించి కామెంట్లు చేస్తున్నావు, గుండె తీసి పక్కకు పెట్టు అదే అంటున్నావు. రెండు పిల్లలు కుంగిపోయిన మాట వాస్తవము, దాన్ని రిపేర్ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి కూడా పూర్తి వివరాలు telangana కు అన్యాయం జరుగుతుందని హరీష్ రావు గారు బయటకు తీసినాకనే నువ్వు నిన్న మీటింగ్ పెట్టినావు. ఆ మీటింగ్ కూడా ఎందుకు పెట్టినావు ఎరికేనా? స్థానిక సంస్థల ఎన్నికల గురించి ప్రజలు అందరూ అని చెప్పి పెట్టినావు. రేపు గుర్తుపెట్టుకో, హరీష్ రావు గారి గుండె పక్కకు పెడతాడా ఏం పెడతాడా అనేది అది ప్రజలు నిర్ణయిస్తారు. telangana ప్రజలకు ఎరికే హరీష్ రావు ఏంది, telangana telangana గురించి వాళ్ళు ఏం చేసినా అనేది ఎరికే బిడ్డ అన్ని అబద్ధాపు హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇంకా ఏమైనా డ్రామాలు చేస్తున్నావు. రేపు స్థానిక సంస్థల కాడ మొదలు పెడితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల దాకా నీ పని నిన్ను పక్కకు పెడదామని చూస్తుంది. గుండె పక్కకు పెట్టడు కాదు, నిన్నే telangana నుంచి పక్కకు పెట్టి ఆంధ్రాకు పంపించే ప్రయత్నంలో telangana ప్రజలు ఉన్నారు. revanth reddy పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చాలా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఖబర్దార్.